ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట FFCI. నా ఫోన్ నెంబర్ 8499944464. ఈరోజు నేను మీ ముందుకు వచ్చినటువంటి అంశాన్ని క్లుప్తంగా తెలియజేస్తాను. దైవజనులు వికేఆర్ గారు గత కొద్ది రోజులుగా వీడియోస్ చేస్తూ ఉన్నారు. వీడియోస్లో ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్నటువంటి అజయ్ బాబు ఇప్పటికీ కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నాడు. అతను ఏ ఏ కారణాల చేత దండుకున్నాడు అని అంటే, అయ్యో నాకు మతోన్మాదులు వచ్చి నన్ను నరికేశారు అని ఒక కారణం చెప్పాడు. రెండవది, నేను ఈ ఖమ్మం పట్టణంలో ఉన్నతమైన మందిరాన్ని కట్టబోతున్నానని రెండవ కారణం చెప్పాడు. మూడవది, సేవకుడిని నేను ఇల్లు కొనుక్కోవద్దా, నేను మందిరం కట్టుకోవద్దా అని మూడో కారణం చెప్పాడు. నాలుగో కారణం, నేను తిమోతి పాస్టర్ గారిని ఉద్ధరిస్తాను, ఆ పాస్టర్ గారిని ఉద్ధరిస్తాను అని చెప్పి నాలుగో కారణం చెప్పాడు. ఐదో కారణం, ఉత్తరప్రదేశ్కి ఏమైపోయిందో, ఉత్తరప్రదేశ్ కోసం నేనే పుట్టాను అన్నట్లుగా ఐదో కారణం చెప్పారు. ఆరో కారణం, నేను అండమాన్ వెళ్తున్నాను, ఆ పాస్టర్ గారికి ఆ వెన్నుపూస ఇరిగిపోయింది అని ఆరో కారణం చెప్పాడు. ఏడవ కారణం, నేను మణిపూర్ వెళ్తున్నాను. ఇది చాలా బాంబ్ బ్లాస్ట్ లాంటి ఇష్యూ కింద క్రియేట్ చేసి ఏడో విషయాన్ని చెప్పాడు. అలాగా అనేక మంది బాధితులను చూపించి, వారి పేరట వచ్చినటువంటి ద్రవ్యాన్ని, ధనాన్ని ఇతను కూర్చుకున్నాడు అని సేవకుడైనటువంటి అజయ్ కుమార్ గారు అజయ్ బాబు మీద మోపినటువంటి అభియోగం. ఇది అభియోగం అని అనటానికి కూడా నేను ఇబ్బంది పడుతూ ఉన్నా, కానీ వారు అభియోగంగా కాకుండా వారు రియాలిటీలోనికి పోయి వారి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్లతో సహా పూర్తిగా అక్కడ పొందుపరిచి క్రైస్తవ సమాజానికి వెల్లడిపరిచారు. ఇదిగోండి చూడండి, తన భార్య లలిత కుమారి పేరు మీద, మద్దిశెట్టి లలిత కుమారి పేరు మీద ఇదిగో 30 లక్షలు ఇతని అకౌంట్ నుంచి ఆవిడకి ట్రాన్స్ఫర్ చేశాడు, 40 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు, 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు. అలాగే ఆ రోజు కొన్నటువంటి స్థలం, ఇది మందిరం పేరట్టుకుంటున్నాం, గజం 35,000 రూపాయలు, మనకు 30,000 రూపాయలకి ఇచ్చారు అని చెప్పి కొన్నటువంటి స్థలం ఈరోజు బుస్. దాని వివరాలు కూడా వస్తాయి, అతి త్వరలో వస్తాయి. ఆ ఎవిడెన్స్లు కూడా తీసుకొస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. అది ఏమైపోయిందో తెలీదు. ఎందుకనంటే పిచ్చి క్రైస్తవులు, క్రైస్తవ్యం పేరట ఎవడైనా వచ్చాడు అని అంటే వాడిని ఆదరించటంలో మీ అంత ప్రేమ కలిగిన వాళ్ళు లేరు. అట్ the same ప్రభు వివేచన కలిగి ఉండమన్నాడు. ఏది వర్క్, ఏది వర్క్ కాదు, ఎవడు ఉద్యమం చేస్తున్నాడు, ఎవడు ఫేక్ ఉద్యమం చేస్తున్నాడు, ఎవడు రియాలిటీలో ఉన్నాడు, ఎవడు వీడియోగ్రాఫరు, ఫోటోగ్రాఫరు, వీడియోల ముందు కూర్చొని డబ్బా కొట్టేవాడు తెలియాల్సిన జ్ఞానం లేదా? ఏ రోజైనా ఉద్యమాల్లోనికి వెళ్ళి అక్కడ క్రైస్తవుల తరపున పోరాటం చేసిన ఘనుడా ఉత్తరప్రదేశ్ పోయాం, అక్కడ సువార్తలు చేశాం. ఛత్తీస్గఢ్ పోయాం, అక్కడ సువార్తలు చేశాం, అక్కడ బాధితులను ఆదుకున్నాం. మణిపూర్ వెళ్ళాం, అక్కడ బాధితులను ఆదుకున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా ఒక వీడియో కూడా మీకు ఎక్కువగా ఎక్స్పోజ్ చేసే ఉద్దేశం లేదు. ఎందుకనంటే మేము డబ్బులు అడుక్కోవాల్సిన అవసరం లేదండి. రెండవది, ప్రభు పేరట పనిచేస్తున్న మీకు చూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అవకాశం ఉన్నప్పుడు, ఖాళీ దొరికినప్పుడు చూపించుకుంటాం. FFCI పేరట అజయ్ బాబు చేసినటువంటి దందా మోసం వలనే అతనిని బయటికి ఈడ్చుకొచ్చాం. జాగ్రత్తగా గమనించాలి. సరే, మన టాపిక్లోనికి వెళ్దాం. ఈ విషయాలన్నింటినీ కూడా వికేఆర్ గారు బహిర్గతం చేసి క్రైస్తవ సమాజాన్ని మోసపుచ్చుతున్నాడు, బాధితులైనటువంటి నిజాయితీ కలిగినటువంటి బాధితులకు చేరట్లేదు, బాధితుల పేరట ఇతను తన సొమ్ముని ఇతను దాచుకుంటూ ఉన్నాడు, బీప్రంబుల్లో, బీరువాలలో, లేకపోతే అటకల మీద కట్టలు కట్టలు పెట్టి దాచుకుంటూ ఉన్నాడు. అలాగే తన భార్య లలిత కుమారి గారికి ఈ ప్రాపర్టీ కట్టించాడు, ఆ ప్రాపర్టీ కట్టించాడు, ఈ ప్రాపర్టీ పలానా చోట 6 స్థలాలు, 3 ఇల్లులు, ఇప్పుడు ఉన్నటువంటి అసలు ఉన్నటువంటి ఇల్లు మొత్తం అద్దెలకు ఇచ్చేసి, అసలు ఉన్నటువంటి చర్చి 120 మంది సంఘము ఈ రోజున ఐదుగురే ఐదుగురు ఉన్నారు. ఎందుకు అని అంటే, నిజాయితీ కలిగిన దైవజనుడు ఒక మాట మాట్లాడుతూ ఉంటుంటే, సంఘంలో ఒక అబద్ధం మాట మాట్లాడుతూ ఉంటుంటే వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకో నా సేవకుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం వాక్యం చెప్తున్నాడు, సంఘం గమనిస్తూ ఉంటారు. నిజాయితీ కలిగిన సేవకుడికి వెన్నులో వణుకు పుడుతుంది. కానీ నీ సంఘం ఎందుకు వెళ్ళిపోయింది? నీ సంఘం ఎందుకు మొత్తం పారిపోయారు, ఐదుగురే ఉన్నారు?
చెప్పవయ్యా, ఎందుకు వెళ్ళిపోయారమ్మా అజయ్? ఎందుకు వెళ్ళిపోయారమ్మా? నీ సంఘం అంతా ఎందుకు వెళ్ళిపోయారమ్మా? ఇవన్నీ చేస్తున్నారని వికేఆర్ గారి మీద నువ్వు పరువు నష్టం దావా వేసావు. 25 లక్షల రూపాయలకి పరువు నష్టం దావా వేసావు. పథకం చెప్పాడు ఈయన, స్కీము. ఈ స్కీమ్ ద్వారా వికేఆర్ గారు 12 లక్షలన్నర రూపాయలు టేకులపల్లి మండలంలో ఆయన వసూలు చేశారు. నెహ్రూ యోజన ఏదో పథకం చెప్పాడు ఈయన, స్కీము. ఈ స్కీమ్ ద్వారా వికేఆర్ గారు 12 లక్షలన్నర రూపాయలు ఒక్కొక్క మనిషి దగ్గర 25,000 రూపాయలు చొప్పున 50 మంది రూపాయలు వసూలు చేశాడు అని మీరు చేసినటువంటి ఈ అభియోగం. మీరు పిటిషన్ ఇప్పిస్తారా? ఫేక్ పిటిషన్లు ఇప్పిస్తావా అజయ్ బాబు? నీ గొయ్యి నువ్వు ఎట్ట తవ్వుకున్నావో తెలుసా అజయ్ బాబు గారు? తమ్ముడు, నీ గొయ్యి నువ్వు ఎలా తవ్వుకున్నావో తెలుసా? నువ్విచ్చిన పిటిషన్ మీద దర్యాప్తు అధికారుని నియమించి దర్యాప్తు చేయించి వికేఆర్ గారు తిన్నారా లేకపోతే మీ అన్న తిన్నాడో మొత్తం కక్కిస్తా, మొత్తం కక్కిస్తా. నువ్వు నీ గొయ్యి నువ్వు చాలా చక్కగా తవ్వేసుకుంటావు ఈజీగా. నువ్వు పిల్లి పాలు తాగుతూ ఎవ్వడు చూడట్లేదు అనుకుంటుందంట. అలాగా నువ్వు ఏదన్నా క్రిమినల్ చర్య చేసేటప్పుడు వీళ్ళకి ఎవ్వరికి తెలియదు, వీళ్ళకి ఎవ్వరికి తెలియదు, నేను తెలివిగలను అనుకుంటూ ఉంటావు. నీలాంటి పిచ్చి తెలివిగల ఇదిగో ఇంతమందిని చూసా నేను, ఇంతమందిని చూసా. నీకెవడరా బాబు అడ్వకేటు అని పేరు పెట్టింది? నువ్వెప్పుడు చదువుకున్నారు అడ్వకేటు? నువ్వెప్పుడు చదువుకున్నారు అడ్వకేటు? అడ్వకేట్ బుర్ర ఎలా ఉంటుంది తెలుసా? నువ్వొక పిటిషన్ వేసావు, ఒక పిటిషను అది డైరీ నెంబరు నువ్వు ఎంటర్ చేసింది, ఎఫ్ఐఆర్ కాపీ అన్నట్లుగా నువ్వు మొత్తం వాట్సాప్ గ్రూపుల్లో ట్రోల్స్ చేపిస్తున్నావా? డైరీ నెంబరు నీ మీద 100 కేసులు పెట్టి డైరీ నెంబర్లు తీసుకురాగలను నేను తెలుసా? ఆన్లైన్ డైరీ నెంబర్ నేను తీసుకురాలనా? పక్కన పెట్టి దాని గురించి. అసలు హ్యూమన్ రైట్స్లో నువ్వు ఇవ్వాల్సినటువంటి పిటిషన్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఓకే చేశారు. చేసిన వెంటనే దర్యాప్తు అధికారిని నియమించి 12 లక్షలన్నర మోసం జరిగింది అని అంటే 420 కింద ఆ కేసుని పోలీస్ స్టేషన్కి ఆల్టర్ చేయించి అక్కడ ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి ఐఓని నేను మొత్తం తవ్విస్తా, మొత్తం తవ్విస్తా. మీ అన్న చేసినటువంటి ఆ 12 లక్షలన్నర మోసమే కాదు, మీ అన్న చేసినటువంటి 1,00,000 ఇళ్ళు ఇప్పిస్తానని, 1,00,000 ఇళ్ళు ఇప్పిస్తానని 1,00,000 మంది దగ్గర మనిషికి ఎంతెంత కలెక్ట్ చేశాడో పూర్తి ఆధారాలతో నేను ఇన్వెస్టిగేషన్ చేపిస్తాను. ఆ పోడు భూముల వ్యవహారం ఏంటో, అసలు ఇదంతా ఏంటో నువ్వు స్టార్ట్ చేసావు, నేను ఎండ్ చేస్తా. ఓకేనా? నువ్వు స్టార్ట్ చేసావు, నేను ఎండ్ చేస్తా. ఎందుకు అనంటే నువ్వు క్రైస్తవ్యం జోలికొచ్చావు, నువ్వు క్రైస్తవ్యం జోలికొచ్చావు. నువ్వు సేవకుడువా?
సార్ చెప్పు నాన్న, నువ్వు సేవకుడువా? నువ్వు సేవకుడు అయితే నీ సంఘం ఎక్కడా? నువ్వు సేవకుడు అయితే ఏ ఫెలోషిప్లో పనిచేస్తున్నావు నువ్వు? నువ్వు సేవకుడు అయితే నీ యూనియన్ ఎక్కడా? నువ్వు సేవకుడు అయితే నీ చర్చి ఏది? నీకున్నటువంటి ఒక షెడ్డును కట్టేసి దానిలో ఒక బ్యానర్ పెడితే దాన్ని చర్చి అనరు. నువ్వు ఒక పాకేసి, నువ్వు ఒక షెడ్ లాంటిది వేసి దానిలో బ్యానర్ పెడితే చర్చి అనరు. ఖమ్మంలో ఈయన ఎక్కడ ఉంటాడో మాకు తెలియదండి, ఖమ్మంలో అసలు ఈయన పాస్టర్గా ఉన్నాడని కూడా మాకు తెలియదండి అని ఒక ఆయన కామెంట్ పెట్టాడు. స్క్రీన్ షాట్ కూడా మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పంపిస్తాను. అయితే ఇలా honyjhonson గారి వీడియోలో చూశా, ఖమ్మంలో అంటున్నారు పాస్టర్ గారు మీరు మాట్లాడుతుంటేనే మాకు తెలిసి అజయ్ బాబు ఎవరు అని చెప్పి. కాబట్టి నువ్వు పాస్టర్వా? నువ్వు పాస్టర్ అయితే, నువ్వు నిజాయితీ గల పాస్టర్ అయితే, నువ్వు పాస్టర్వే అయితే, నువ్వు నిజాయితీ గల పాస్టర్ అయితే నీ తరపున నేను నిలబడతాను తమ్ముడు, నీ తరపున నేను నిలబడతా. నేను ఎంత దమ్మున్న ఉద్యమకారునో, నేనెంత నిజాయితీ గల సేవకునో నీకు పూర్తిగా తెలుసు. నిన్నే విషయంలో విభేదించా అన్నా? నువ్వు చస్తే గుర్తుందా నాన్న, నీతో పాటు శ్రీను ఉన్నాడు కదా టేకులపల్లి, నువ్వు ఇప్పుడు కేసు పెట్టావే ఆ ఏరియాలో ఉన్నటువంటి శ్రీను, శ్రీనివాస్, పాస్టర్ శ్రీనివాస్, ఆ సేవకుడు కూడా మాట్లాడతాడు, ఆ సేవకుడితో కూడా నేను మాట్లాడిస్తాను. టేకులపల్లి శ్రీనివాస్ కారులో లేడా? మనం మిర్యాలగూడ నుంచి వచ్చేటప్పుడు టేకులపల్లి పాస్టర్ శ్రీనివాస్ కారులో ఉన్నారా? ఆ టేకులపల్లి శ్రీనివాస్ పాస్టర్ గారికి ఎంత ఎగ్గొట్టావు నువ్వు మీటింగ్ నిమిత్తం? తీస్తా నాన్న, తీస్తా. ఎందుకోనంటే నువ్వు సేవకుడు కాదు, సేవకుడు ముసుగు వేసుకొని క్రైస్తవ్యాన్ని దోచుకుంటాకు వచ్చినటువంటి గుంటనక్కవి. నిన్ను నేను ఒక డిక్లరేషన్ ఇచ్చి, FFCI Christian national organisation తరపు నుంచి నేను ఒక డిక్లరేషన్ ఇచ్చి, డెఫినెట్లీ సేవకుడుగా నువ్వు ఉండటానికి వీల్లేదు, నిన్ను క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ నుంచి, నేను క్రిస్టియన్ ఆర్గనైజేషన్ తరపు నుంచి నువ్వు అసలు సేవకుడువే కాదని నేను నిరూపిస్తాను, అలాగే నిన్ను రిమూవ్ చేస్తా. డెఫినెట్లీ వీడు సేవకుడు కాదు అని నేను అనౌన్స్ చేయక మునుపే నువ్వు వీటన్నిటి మీద సమాధానం చెప్పు. వీటన్నిటి మీద నువ్వు సమాధానం చెప్పు. నువ్వేమన్నావు మిర్యాలగూడ నుంచి వచ్చేటప్పుడు? నువ్వేమన్నావు నాన్న? అన్నా, ఈ నా కొడుకులు ఎవరూ కూడా నువ్వు చస్తే వచ్చి దండ కూడా వేయరన్నా. ఎందుకన్నా వీళ్ళ కోసం పోరాటం? ఎందుకన్నా వీళ్ళ కోసం పోరాటం? సతీష్ అన్న గురించి నీకు తెలియదన్నా. సతీష్ అన్న ప్రాణం ఇస్తాడన్నా. సతీష్ అన్న గొప్పోడన్నా.
ఏమ్రా సతీష్ అన్న గొప్పోడు, వీళ్ళెవ్వరూ దండయ్యరా, వీళ్ళ దండల కోసమో సతీష్ అన్న డబ్బుల కోసమో ఉద్యమాలు చేయట్లా. ప్రాణాలకు తెగించి దేవుని సేవకుల కొరకు, దేవుని పిల్లల కొరకు అహర్నిశలు పోరాడుతూ ప్రతిరోజు ప్రయాణాల్లోనే ఉంటా. వీడియోలు చేసే ఖాళీ ఉండదు. వీడియోలు మాట్లాడి ప్రజల్ని భ్రమపరుద్దాం, ప్రజల్ని మభ్యపెడదాం, ప్రజల దగ్గర డబ్బులు దోచుకుందాం, ఈ నాలెడ్జ్ లేదు. క్రైస్తవ ఉద్యమకారులు క్రైస్తవ సమాజంలో ప్రాణం పెట్టడానికి వచ్చాం. ఆనాడు అపోస్తలులు ఏ రకంగా హతసాక్షులుగా మరణించారో అదే చావు మమ్మల్ని వరిస్తుంది. దానికోసం వెయిట్ చేస్తున్నాం. ప్రభు పనిలో అపోస్తలుల పరిచర్య చేయాల, సువార్తలు చేస్తూ ఉన్నాం, దేవుని పని చేస్తూ ఉన్నాం. ఏంట్రా నువ్వు మాట్లాడింది తమ్ముడు? ఏంట్రా తమ్ముడు నీ ఆలోచన ఏంటి? అన్న రూపాయి వెనకేసుకోవాలా, అన్న రూపాయి వెనకేసుకోవాలి. దీనికోసమే కదా నిన్ను రిమూవ్ చేసింది. ఆర్గనైజేషన్ నుంచి నిన్ను రిమూవ్ చేసిన కారణం ఏంటి? దీనికోసమేనా? వీక్షకులు చూడండి, వీక్షకులు చూడండి, దయచేసి రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటూ ఉన్న క్రైస్తవ సమాజంలోనికి వచ్చిన ప్రతి తోడేల్ని గొర్రెపిల్ల అనుకోవద్దమ్మా. ప్రభు వివేచన ఇచ్చాడు, కొంతకాలం ఆగండి. నిజంగా మీ యొక్క మంచి మనసుకి, వీక్షకులైనటువంటి మీ యొక్క మంచి మనసుకి నేను నిండు వందనాలు తెలియజేస్తున్నా. ఏ పిచ్చోడు వచ్చినా పాపం క్రైస్తవ్యం తరపున పోరాటం చేయడానికి వచ్చాడంట అని చెప్పి ప్రోత్సహిస్తారు. కానీ ఏనాడు నిజాయితీ గల సేవకుల్ని, ఏనాడు నిజాయితీ గల ఉద్యమకారుల్ని ప్రోత్సహించిన దాఖలాలే లేవు. ఏ రోజు ప్రోత్సహించిన దాఖలాలు లేవు. కానీ ఫేక్ ఎవడొస్తాడో నిజంగా చెప్తున్నా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చాలా నిజాయితీ గల పరిచర్య జరుగుతుంది, నాకు తెలుసు. ఆ పరిచర్యలను నేను కూడా అనేక సార్లు ప్రమోట్ చేసి ప్రోత్సహించా, అనేక సార్లు ఆర్గనైజేషన్ నుంచి సహకరించాం. కొన్ని కొన్ని చోట్ల నిజాయితీగా ఒక సేవకుడికి ఇబ్బంది కలిగిందంటే ఈరోజు వారు కూడా స్పందించట్లా. ఎందుకు స్పందించట్లేదంటే అన్న అజయ్ బాబులాగా మనం కూడా చేస్తున్నామని అనుకుంటున్నారు అన్న ప్రజలు. వద్దు, అజయ్ బాబు చేసినట్లుగా మనం చేస్తున్నామని అనుకుంటారేమో ప్రజలు, కానీ అందుకే చెయ్యొద్దన్న. మాట్లాడుతుంటే నిజంగా బాధ అనిపించింది. నిజంగా ఆపదలో ఉన్న సేవకుడు ఎంత అల్లాడిపోతాడో తెలుసా? మనం ఏదైనా సపోర్ట్ చేస్తాం, ఒక యాక్సిడెంట్లో ఉన్న సేవకుడు, లేకపోతే ఒక వ్యాధి బారిన పడినటువంటి సేవకుడు, అతనికి ఏదైనా హెల్ప్ చేయాలి అని అంటే సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేస్తే అనేక మంది స్పందించి ఒక 50,000, 20,000, 30,000 ఇద్దామనే ఆలోచనతో కొంతమంది నిజాయితీగా సేవకులు స్పందిస్తూ ఉంటారు. మీరు ఇచ్చిన ధనాన్ని ఎగ్జాక్ట్గా తీసుకుని వెళ్ళి ఇంత ఇచ్చాం అని చెప్పి వారి చేతికిచ్చి వారి చేత సాక్ష్యం చెప్పిస్తారు. ఇది అలా కాదు, నేను మణిపూర్ వెళ్తాను, అజయ్ బాబు మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయంటే, నేను మణిపూర్ వెళ్తాను, 1,00,000 రూపాయలు 50,000 ఖర్చులు అవుతున్నాయి, ఇంత అవుతున్నాయి అంత అవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి అమ్మా నానా అని చెప్పి ఫాదర్స్ డే ఏడ్చి మొత్తం ఒక ఎమోషన్కు గురి చేసి అక్కడికి వెళతా. కానీ నేను వీడియోలు తీయను. ఏంటండి ఆధారాలు మీకు నేను చూపించను. వెళ్ళడో వెళ్ళడో వెళ్ళకుండా ఇక్కడే ఉండి ఆధారాలు ఏమీ లేవు, వీడియోలు తీయనివ్వలేదు అని అక్కడ జరిగినటువంటి ఉదంతాలన్నింటినీ ఒక పేపర్ స్టేట్మెంటు, మణిపూర్లో జరిగిన వార్తలో తెలుసుకొని ఇక్కడ మీకు కనువిప్పు కలిగిస్తాడు. అమ్మో మా కోసం ఎంత పోరాటం చేసావు, క్రైస్తవుల కోసం ఎంత పోరాటం చేసావు, పిచ్చి గొర్రె పిల్లలు పాపం. మిమ్మల్ని అనడానికి కూడా కాదు, ఎంతోమంది సేవకులు కూడా బలైపోయారు. ఎంతోమంది సేవకులు నా దగ్గర చెప్తున్నారు, అయ్యా నేను 15,000 పంపించాను అయ్యా. ఎక్కడ దాకా ఎందుకండి, ఇంటికొక్క ఇంటి మనకొక్క ఇంటికొక్క నమ్మదంటే ఏదో అంటారు కదా సామెత. అలాగా నా స్నేహితుడు ఇక్కడే నా ఊరికి పక్కనే, వాడు నేను 10th class Vidyanjali స్కూల్లో చదివాం, విజయ్ ఆడి పేరు. వాడు ఇక్కడ మంచి గొప్ప పరిచర్య, వారి నాన్నగారు వాడు బావా మన ఆర్గనైజేషన్ తరపు నుంచి చక్కటి ఉద్యమం చేస్తున్నాడు కదా అజయ్ బాబు, అతనికి 50,000 రూపాయలు పంపించా, జాగ్రత్తగా వాడండి బావా అని నాకు ఫోన్ చేశాడు. ఏం చేయాలండి, మన ఆర్గనైజేషన్ తరపున పనిచేస్తున్నాడు వాడు. నేనే గనక లోకంలోనే ఉన్నట్లయితే పర్ర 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 కోసేవాడిని. ఎంతమంది అమాయకులు సొమ్ము తినేస్తావురా, ఎంతమంది అమాయకులు. మొన్న ఏదో ఆడియో విన్నా నేను, వికలాంగుడు హ్యాండిక్యాప్డు, అతను పెన్షన్ డబ్బులు ప్రతి నెలా పంపిస్తారండి, నేను 2,000 రూపాయలు చొప్పున అంటున్నాడు. 3,000 పెన్షన్ వస్తే 2,000 రూపాయలు పంపిస్తాడంట. జాలి దయ. నేను ఒక మాట అయితే చెప్తున్నాను అజయ్ నీకు ఒక్క మాట అయితే చెప్తున్నా, దేవుడు కొట్టే దెబ్బ ఉంటుంది. పిల్లలు ఉన్నారు, జాగ్రత్త నీకు. దేవుడు కొట్టే దెబ్బ పిల్లల మీదకి ఎఫెక్ట్ అయిపోతుంది, నీ కుటుంబం మీదకి ఎఫెక్ట్ అయిపోతుంది. ఈరోజు బాగుంటుంది, నువ్వు కోట్ల రూపాయలకి యజమాని అని చెప్పి రెడ్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పావు కదా, ఈరోజు బాగుంటుంది, ఈరోజు సూపర్గా ఉంటుంది. కానీ రేపటి రోజున దేవుడు కొట్టే దెబ్బకు తల్లి జాడ పిల్లకు లేక పిల్ల జాడ తల్లికి. చూడు, భయపడి సస్తాం, ప్రతిరోజు భయపడి చేస్తాం. ప్రభు దగ్గర మోకాళ్ళు వేసినప్పుడు మేము ఏ మాట మాట్లాడుతున్నాం ఆ మాట రిపీట్ అవుతూ ఉంటుంది మైండ్లో. సేవ చెయ్యి, సేవ చెయ్యి, నువ్వు సేవకుడుగా ఉండాలని నా కోరిక. నువ్వు ఇట్లా దొంగగా మారిపోతావు అనుకోలే నేను, నువ్వు దొంగగా మారిపోయావు.
నేను నిజాయితీగా దేవుని సన్నిధిలో ఉండి నేను మాట్లాడుతున్నా, అక్కసుతో మాట్లాడట్లా, కక్షతో మాట్లాడట్లా. నీ మీద కోపం అయితే ఉందో నాకు, బాధతో కూడిన కోపం. ఒక సేవకుడు ఇలా భ్రష్టుడైపోయాడే, ఒక నిజాయితీ కలిగిన దైవజనుడు ఇంత భ్రష్టుడైపోయాడే అనే బాధ, మనసు నిండా ఆవేదన ఉంది. నేను ఒక విషయాన్ని అయితే నేను తెలియచేస్తున్నానండి. నేను ఒక విషయాన్ని అయితే తెలియచేస్తున్నా. ఈ వీడియో ముఖంగా ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. అజయ్ బాబు అనే వ్యక్తికి డబ్బులు పంపించాము, అవి చేరినయా చేరలేదా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అనేవాళ్ళు ఎవరైనా ఉంటే 8499944464, 8499944464 లేదా వికేఆర్ గారికి పంపించండి. వికేఆర్ గారి ఛానల్లో కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్ని మీరు చూసి వారికి పంపించవచ్చు. దేవుని కృపలో మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు పంపించినటువంటి అమౌంట్స్కి ఆధారం కావాలి అని అడగాలనుకున్న మీరు అడగాలనుకునేవాళ్ళు, అయ్యా మేము పంపించిన అమౌంట్స్కి ఆధారాలు కావాలయ్యా, నువ్వు ఎక్కడ పంచిపెట్టావు అని ఆధారాలు అడగాలనుకుంటున్నావు అనేవాళ్ళు కూడా నా నెంబర్కి మీరు ఏం పంపించారో అవి ఎవిడెన్స్లు పెట్టండి, ఖచ్చితంగా అతని ఆధారాలు అడుగుతాం. అలాగే అజయ్, నీకు ఒక విషయాన్ని తెలియచేస్తున్నాను. వికేఆర్ గారు నీ మీద చేసినటువంటి అభియోగాలు ఎవిడెన్స్లతో చూపించారు. నువ్వు కూడా నిజాయితీపరుడైన దైవజనుడిగా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు వాటిని ఎవిడెన్స్లని నువ్వు తీసుకునిరా, నీ బ్యాంక్ స్టేట్మెంట్లను తీసుకునిరా, కూర్చుందాం. కూర్చొని నీకు ఇంకో అవకాశం ఇస్తున్నా, నీ బ్యాంక్ స్టేట్మెంట్లను తీసుకునిరా, కూర్చుందాం. కూర్చొని దైవ సేవకులు ఎదుటే నువ్వు చూపించు, నేను నిజాయితీ పరుణ్ణి, నా మీద కావాలని అభియోగం మోపాడు. ఖచ్చితంగా ఎఫ్ఎఫ్సి క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ నుంచి వికేఆర్ గారికి ఇవ్వాల్సినటువంటి ఖచ్చితమైన పనిష్మెంట్ వికేఆర్ గారికి ఇస్తాం. నేను ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, నేను మాట అంటే మాటే, నీకు తెలుసు అజయ్, నీకు తెలుసు కదా, నేను మాట అంటే మాటే. వికేఆర్ గారికి ఇవ్వాల్సిన పనిష్మెంట్ వికేఆర్ గారికి ఇస్తాం. లేదు కాదు కూడదు, నువ్వు రాని ఎడల నీకు ఒకటే చెప్తూ ఉన్నా, అసలు నువ్వు పాస్టర్వే కాదు, పాస్టర్గా ఎవరూ పరిగణించొద్దు అని మేమందరం కలిపి ముక్తకంఠంతో ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ నుంచి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేస్తాం. ఎందుకు అనంటే నువ్వు మోసం చేసావు. రెండవది, బాధితులైనటువంటి వ్యక్తులు స్పందించండి. బాధితులైనటువంటి వ్యక్తులు మా డబ్బు ఎక్కడికి పోయిందో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, మా డబ్బులకి ఆధారాలు కావాలి, మా డబ్బుల్ని ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో మేము చూడాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా స్పందించండి. రెండవది, ఒకవేళ మేము మోసపోయాం, మా డబ్బులు మాకు ఇప్పించేయండి అనుకునే వాళ్ళు కూడా స్పందించండి. మీ డబ్బులు మీకు ఇప్పించే పూచి మాది, మీ డబ్బులు మీకు ఇప్పించే పూచి మాది. ఖచ్చితంగా మీరు ఆధారాలు తీసుకొని మాకు సంప్రదించండి, నేను ఖచ్చితంగా మీ డబ్బులు మీకు ఇప్పిస్తాను. నాలుగవది, ఈ విషయాలు సరైన విధానంలో తేలకపోతే క్రిస్టియానిటీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అజయ్ బాబు యూట్యూబ్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అనంటే క్రిస్టియానిటీకి సంబంధం లేని వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా నేను పరిగణిస్తాను, నేను ఆ వ్యక్తిని చూపిస్తాను మీకు. ఎందుకనంటే నేను ఏదైతే డిమాండ్స్ చెప్పానో ఆ డిమాండ్స్కి అతను రావాలి. నేను చెప్పిన డిమాండ్స్ తప్పండి, మీరు మాట్లాడి అని ఎవరైనా చెప్పాలనుకున్నా సరే కింద కామెంట్లో మీరు తెలియచేయచ్చు, మీరు మాట్లాడిన డిమాండ్స్ తప్పు అని మీరు మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు. దాని మీద నేను సరైన క్లారిటీ ఇస్తాను, నేను ఆధారాలతో సహా చూపిస్తా. ఇవే కాదు, ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి. వికేఆర్ గారి మీద పెట్టిన కేసులు, నా మీద అజయ్ బాబు గారు పెట్టిన కేసులు, అలాగే ఇప్పుడు హ్యూమన్ రైట్స్లో ఇచ్చినటువంటి కేసులు, వీటన్నిటి మీద ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్లో పెట్టిన కేసునైతే నేను విడిచిపెట్టను. ఖచ్చితంగా దీని మీద ఏం చేయాలో యుద్ధ ప్రాతిపదికనే జరుగుతాయి. అలాగే 2-3 రోజుల్లో నోటీసులు వెళ్లాల్సిన వాళ్ళకి వెళతాయి. అలాగే దీని వెనకుండి నడిపించిన వ్యక్తులు కూడా మొత్తం అంతా బయటకు వచ్చేస్తారు. మీరు అతి త్వరలో ఇవన్నీ చూస్తారు. కాబట్టి అజయ్ బాబు, నీకు ఒకటే చెప్తున్నా, మారు మనసు పొందు, దా క్రైస్తవ సమాజంలోనికి రా, నీ నిజాయితీని నిరూపించుకో. లేదు తప్పు చేసావా, దా వచ్చి రెండు చేతులు జోడించి నా తప్పు అయిపోయిందని చెప్పి చెప్పు, ఇంకంతటితో ఈ విషయం వదిలివేయబడుతుంది. లేదు కాదు కూడదు అంటే క్రైస్తవ్యానికి నువ్వు పట్టినటువంటి చీడ ఖచ్చితంగా వదిలించేస్తాం. దీన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎంతోమంది అమాయకపు క్రైస్తవులు బలైపోతున్నారు నీ వల్ల, అమాయకపు సేవకులు బలైపోతున్నారు నీ వల్ల. నిజంగా మణిపూర్లో మందిరాలు కట్టించాలని నేను ఎంతో తపన పడ్డానండి. వచ్చేటప్పుడు భయంకరంగా ఏడ్చా, నాతో పాటు వచ్చిన సేవకులను అడగండి, భయంకరంగా ఏడ్చా, ప్రభువా వీరికి ఏమీ చేయలేకపోయాం, చాలా తక్కువ అమౌంట్తో వెళ్ళా, చాలా తక్కువ అమౌంట్తో వెళ్ళా, వీరికి ఏం చేయలేకపోయాం, ఒక్క మందిరం కూడా కట్టించలేని పరిస్థితిలో. కాబట్టి వీరికి మందిరాలు కట్టించాలి. ఈ విషయాన్ని నేను అక్కడి నుంచి అనౌన్స్ చేస్తే ఇక్కడికి వచ్చేసరికి కోట్ల రూపాయలు దండేశారు, కోట్ల రూపాయలు దండేశారు. మరలా అనౌన్స్ చేద్దామంటే భయం వేసింది. ఎందుకనంటే వీళ్ళలాంటి వాళ్ళేమో వీళ్ళు అనుకుంటారేమోనని భక్తి చేస్తున్నాం, దేవుని సేవ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియచేయాల, వీళ్ళు కూడా వీళ్ళలాంటి వాళ్ళే అనుకుంటారేమోనని భయపడి అసలు ఒక్క మాట కూడా మాట్లాడాల, మేము స్పందించలా, వెళ్ళలా. అసలు అత్యవసరంలో ఉన్న వ్యక్తులకి చారలా డబ్బులు.
2 లక్షలండి మేము ఖర్చు పెట్టింది అక్కడ. 1,35,000 రూపాయలు ఎంతో మా అకౌంట్స్కి వచ్చినాయి. 20 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. 20 రూపాయలు ఇచ్చిన వాళ్ళ పేరు కూడా అనౌన్స్ చేసి, ఇదిగో మెత్త పలానా వ్యక్తి 20 రూపాయలు ఇచ్చింది, బ్యాంక్ స్టేట్మెంట్లతో సహా తీసి నెక్స్ట్ వీడియోని మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత అందరికీ కృతజ్ఞతలు చెప్పాం. ఎందుకు అనుకుంటున్నారు? రియాలిటీ కావాలా, నిర్ధారణ కావాలా, రుజువులు కావాలి. ఖచ్చితంగా క్రిస్టియానిటీలో చూపించుకోవాలి. ఈరోజు ఉన్న పరిస్థితులకు దొంగలు చేరారు కాబట్టి ఖచ్చితంగా నిజాయితీ పరులు నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నిజాయితీ పరులు నిర్ధారణ ఎందుకండి అని మీరు అంటారు, కానీ నిర్ధారణ చేసుకోవాలా. చేసుకుంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుని పని నిజాయితీగా జరుగుతుంది అక్కడ. గమనించండి. అందరికీ వందనాలు. ఈ ఉద్యమాన్ని చేపట్టినటువంటి వికేఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా FFC Christian National Organisation VKR గారికి సపోర్ట్గా ఉంటుంది. ఈ విషయంలో వికేఆర్ గారి తరఫున నిలబడాలనుకునే వాళ్ళందరూ కూడా నన్ను సంప్రదించండి. మనమంతా ఒక ప్లాట్ఫామ్గా చేరి ఇటువంటి దొంగల్ని తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. Praise Lord. Thank you.